నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రామగుండంలో బండి సంజయ్ కృష్ణవేణికి పురస్కారము. దుర్గానగర్లో స్మైల్ ప్లీజ్, గోదావరిఖనిలో ఆటో రథ యాత్ర. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
सम्मान गार्ड सलाम सम्मान गार्ड बाजू श्रीमान सम्मान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है।
గత పది సంవత్సరాల కాలంలో కేంద్ర ప్రభుత్వం తెలంగాణలో పన్నెండు లక్షల కోట్ల రూపాయలను ఖర్చు చేసిందని, కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం, నేడు కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు ఏమీ చేయలేదంటూ బుకాయిస్తున్నారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. మంచిర్యాల జిల్లాలో ఆరు వేల ఒక వంద కోట్ల రూపాయల జాతీయ రహదారుల అభివృద్ధి పనుల శంకుస్థాపన కార్యక్రమాలకు విచ్చేసిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఎన్టీపీసీలోని జ్యోతి భవన్కు రాగా ముందుగా పోలీస్ శాఖ నుంచి కేంద్ర మంత్రి బండి సంజయ్ గౌరవవందనం స్వీకరించారు. బీజేపీ శ్రేణులు బండి సంజయ్ని ఘనంగా సత్కరించి స్వాగతించారు. అనంతరం జరిగిన ప్రెస్ మీట్లో బండి సంజయ్ మాట్లాడారు. తెలంగాణలో లక్ష ఇరవై ఆరు కోట్లతో జాతీయ రహదారుల నిర్మాణాలు చేపట్టిన ప్రధాని నరేంద్ర మోడీ జాతికి అంకితం చేయబోతున్నారని, అలాగే ముప్పై రెండు కోట్లతో రైల్వే లైన్ల నిర్మాణాలు, రైల్వే స్టేషన్ల అభివృద్ధిని చేపట్టడం జరిగిందని అన్నారు. ఈ ప్రెస్ మీట్లో బీజేపీ జిల్లా అధ్యక్షుడు కర్ర సంజీవ్ రెడ్డి, బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, రాష్ట్ర నాయకులు బల్మూరి వనిత, సోమారపు లావణ్య తదితరులు ఉన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో నిర్వహించిన అభివృద్ధి పనులను ప్రారంభించడానికి కేంద్ర మంత్రివర్యులు శ్రీ నితిన్ గడ్కరీ గారు తెలంగాణ రావడం జరిగింది. దాదాపు ఐదు వేల ఒక వంద కోట్లు రూపాయలతోని ఆరు వేల ఒక వంద కోట్ల రూపాయలతోని జాతీయ రహదారుల శంకుస్థాపన, దాంతోపాటు రోడ్డు జాతికి అంకితం చేసినటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ఈరోజు రావడం జరిగింది. సిర్పూర్ కాగజ్నగర్లో ఆల్రెడీ కార్యక్రమం పూర్తయింది. హైదరాబాద్లో జరిగేటువంటి ఇతర అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్ళడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, వంద కాదు, ఐదు వందలు కాదు, దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి అభివృద్ధి పనులను ఈరోజు కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో జాతికి అంకితం చేయబోతున్నది. వివిధ పనులకు శంకుస్థాపన చేయబోతున్నది. ఇవాళ ఇప్పటివరకు జాతీయ రహదారులకు ఈ పది సంవత్సరాల కాల వ్యవధిలో లక్షా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలను కేవలం జాతీయ రహదారుల కోసం తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఖర్చు పెట్టడం జరిగింది. లక్షా ఇరవై వేల కోట్లు. ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు రైల్వే లైన్ల కోసం, రైల్వే స్టేషన్ల అభివృద్ధి కోసం. దానిలో రామగుండం రైల్వే స్టేషన్ మీరు చూడండి, రామగుండంలో గోదావరిఖనిలో ఆర్టీసీ బస్ స్టాండ్ చూడండి, కేంద్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి నిర్మిస్తున్నటువంటి రైల్వే స్టేషన్ చూడండి, అభివృద్ధి తేడా ఏందో తెలుస్తుంది మనకు. రైల్వే స్టేషన్ అభివృద్ధి, రైల్వే లైన్ల నిర్మాణాల కోసం ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తాం తెలంగాణ రాష్ట్రానికి. అదే వడ్ల కొనుగోలు సంబంధించి దాదాపు లక్షన్నర కోట్లను వడ్ల కొనుగోలు కోసం మనం ఖర్చు పెట్టాం కేంద్ర ప్రభుత్వం. పండించిన ప్రతి గింజ కొనేది కేంద్ర ప్రభుత్వం. లక్షన్నర కోట్లు ఖర్చు పెట్టాం. ఇట్లా చెప్పుకుంటే ఈ పది సంవత్సరాల కాల వ్యవధిలో దాదాపు పన్నెండు లక్షల కోట్ల రూపాయలను తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి కోసం మరియు సంక్షేమ పథకాల అమలు కోసం ఖర్చు చేసిన ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. మేము ఇన్ని చేస్తుంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీకి ఇదే అయిపోయింది, ఏం చేయలే ఏం చేయలే ఒక్క పైసలు అని చెప్పని. మరి ఎవరికి ఇచ్చేది ఇది? సేమ్ అదే పందాలు రేవంత్ రెడ్డి సర్కార్ కొనసాగిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా బీజేపీ ఏం చేయలే, నరేంద్ర మోడీ ఒక్క పైసలు. మీ పన్నెండు లక్షల కోట్లు ఎవరికి ఇష్టం మరి? ఏ రాష్ట్రానికి ఇష్టం, ఏ దేశానికి ఇష్టం?
మేము అనేక సందర్భాల్లో స్పష్టం చేసినాం, మేము చర్చకు సిద్ధం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏం చేసింది? నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము తెలంగాణ పత్రంతో ఎక్కడికైనా వస్తామని చెప్పి నేను చెప్పినా, కిషన్ రెడ్డి గారు చెప్పారు. కిషన్ రెడ్డి గారు స్వయంగా వస్తాన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్ని మూసుకొని పారిపోయింది. చర్చకు సిద్ధంగా లేరు వాళ్ళు. ఇవన్నీ ఎందుకంటే ఇవన్నీ కొత్త డ్రామాలు అన్నీ ఇవన్నీ కూడా ఎందుకంటే ఆరు గ్యారెంటీల మీద ప్రజలు ప్రశ్నిస్తున్నారు కాంగ్రెస్ పార్టీని. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులు, శాసనసభ్యులు కూడా గ్రామాల్లో తిరగలేని పరిస్థితి. ప్రజలు వ్యతిరేకిస్తున్నారు, ప్రజలు నిలదీస్తున్నారు, ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఆరు గ్యారెంటీలు చూసి ఓట్లేసినాం మేము. సంవత్సరం లోపల ఆరు గ్యారెంటీలు ఫోర్ ట్వంటీ హామీలు అమలు చేస్తామన్నారు. ఈ ఆరు గ్యారెంటీల పరిస్థితి ఏందని ప్రశ్నిస్తే దాని మీద సమాధానం చెప్పుకోలేనటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ నాయకులు నరేంద్ర మోడీ గారి మీద, కేంద్ర ప్రభుత్వం మీద వాళ్ళ అవాకులు చవాకులు విసిరి టైంపాస్ పార్టీ చేస్తున్న విధానాన్ని ప్రజలు గమనిస్తున్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు గమనించాలి. ఇదంతా అదే డ్రామాలు. కులగణన, మన కొత్త కుల కులగణన డ్రామా స్టార్ట్ చేశారు. కులగణన వేరు, కుల గణనకు సంబంధించి సర్వే వేరు, రెండింటికి తేడా ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసింది కులగణన సర్వే మాత్రమే చేసింది. ఎగ్జిట్ పోల్ చేస్తాం, ఎన్నికల సర్వే చేస్తాం, అక్కడ యాభై మందిని, అక్కడ యాభై మందిని, అక్కడ యాభై మందిని చేస్తాం. కాంగ్రెస్ పార్టీ చేసింది అది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేసేది కులగణన, మేం చేసేది కులగణన, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసింది కులగణన సర్వే. మా కిషన్ గారు చెప్పినట్టు యాభై శాతం మందిని కూడా సర్వే వీళ్ళు సర్వే చేయలేదు. మీకు ఏ రిపోర్ట్ వస్తుంది? కులగణన సర్వే, కులగణన అంటే కుటుంబ సభ్యులంతా, వారి కులం ఏంది, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఏంది, వాళ్ళ పుట్టుపూర్వతలు ఏంది అని చెప్పి అనేక అంశాలను తెలుసుకొని వాటిని ఒక జాబితా రూపొందించడమే కులగణన. సర్వే కేవలం పోయి తూతు మంత్రంగా పోయి రాసుకొని వస్తారు, ఏం చెప్తారు రాసుకొని వస్తారు, కానీ సర్వే సర్వేనే. ఈ కులగణన సర్వేకు కులగణనకు సంబంధం లేకుండా అది రెండు జోడించి చూసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. ఇలా మేము చెప్తూనే మోడీ మీరు చేసింది కులగణన సర్వే, మేము చేసేది కులగణన, దాని దీనికి అంతు పొంతు లేదు. దాని భేదం ఏదో తేడా ఏదో తెలుసుకోలేని మూర్ఖత్వంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. ఇట్లా మోడీ గారు కులగణన అనగానే మంత్రుల మీద మంత్రులు ప్రెస్ మీటింగ్లే ప్రెస్ మీటింగ్లే, బ్రేకింగ్లే బ్రేకింగ్. మేము చెప్తున్నా చేసి మీరు చేసిన మా మేము చేసేదానికి చాలా ఫరక్ ఉంటుంది. మేము చేసేది పక్కా రిపోర్టు, మీరు చేసింది సర్వే.
జనాభా లెక్కలకు మీ సర్వేకు పొంతన లేదు, ఎన్నికల కమిషన్ ఓటర్ల జాబితాకు మీ సర్వేకు పొంతన లేదు. గతంలో కేసీఆర్ అనే వ్యక్తి సమగ్ర కుటుంబ సర్వే చేస్తే ఆ రిపోర్టుకు మీ రిపోర్టుకు పొంతన లేదు. మరి మీ సర్వే ఎక్కడిది?
జీనియస్ పబ్లికేషన్స్ అధినేత రఘు దేపాక కుమారుడు కుమార్తె అన్న ప్రసన్న కార్యక్రమాన్ని పురస్కరించుకొని గోదావరిఖని ప్రభుత్వ లైబ్రరీలో గ్రూప్స్ ఇతర పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న స్థానిక నిరుద్యోగ యువత కోసం యాభై వేల రూపాయలు విలువ చేసే పుస్తకాలను లైబ్రరీకి ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా రఘు దేపాక మాట్లాడుతూ అందరూ కష్టపడి చదివి ఉన్నత స్థాయిలో ఉండాలని కోరారు. వీలైతే ఇంకా పుస్తకాలు మరిన్ని అందజేస్తామన్నారు. సీనియర్ పాఠకుడు సామాజికవేత్త గడ్డం మధు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు సుకేష్ గౌడ్, నదీం, ధన్ సింగ్ రాథోడ్, ఈర్ల రమేష్, గ్రంథాలయ పాఠకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గడ్డం మధు, ఇతర పాఠకులు జీనియస్ పబ్లికేషన్స్ అధినేత రఘు దేపాకను ఘనంగా సత్కరించారు. గోదావరిఖనిలోని కృష్ణవేణి పాఠశాలలు ఈ విద్యా సంవత్సరంలో జాతీయ పురస్కారం అందుకుంది. లీడ్ ఎక్సలెన్స్ వారి సౌజన్యంతో నిర్వహించిన జాతీయ స్థాయి లీడ్ శిక్ష అవార్డు కోసం దేశంలోని ఎనిమిది వేల ఐదు వందలకు పైగా పాఠశాలలు పాల్గొనగా గోదావరిఖని కృష్ణవేణి పాఠశాలలు జాతీయ స్థాయి అవార్డును ఎంపికైంది. కృష్ణవేణి పాఠశాల డైరెక్టర్ మంజులా శ్రీనివాసరెడ్డి హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఓ బ్లాంకెట్ హాల్లో నేషనల్ లెవెల్ శిక్ష అవార్డును లీడ్ ఫౌండర్ సీఈఓ సుమిత్ చేతుల మీదుగా అందుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలతో రాష్ట్రంలో ఆటో డ్రైవర్ల, ఓనర్ల పరిస్థితి దినదినంగా గండంగా మారిందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు, ఓనర్లకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఆటో కార్మికుల ఆకలి కేకల పేరిట రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ఆటో రథయాత్ర గోదావరిఖని ప్రాంతానికి వచ్చిన సందర్భంగా రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీఆర్ఎస్ నాయకులు గోపు ఐలయ్య యాదవ్ మద్దతు పలికారు, స్వాగతించారు. ఈ సందర్భంగా గోపు ఐలయ్య యాదవ్ ఆటో యూనియన్ నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన మహాలక్ష్మి పథకంతో ఆటో వాళ్లకు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారన్నారు. ఆటో కార్మికుల ఆకలి కేకలను రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకుండా ఈ నెల ఇరవై ఏడున హైదరాబాద్లో చేపట్టిన మహాసభకు
ఏప్రిల్ ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన మెదక్ జిల్లాలో ఆటో రథయాత్ర ప్రారంభమై నేటికి పది రోజులు గడుస్తూ ఉంది. ఈ పది రోజుల కాలంలో ఒక్కో జిల్లాలో మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎటువంటి సమావేశాలు జరుపుకొని మరి పది రోజుల నుండి కూడా మేము రథయాత్ర చేస్తూ ఉన్నాం. ఈ నెల ఇరవై ఏడు తారీఖు నాడు హైదరాబాద్లో వేలాది మందితో భారీ బహిరంగ సభ కూడా ప్లాన్ చేసినాము. మరి దానికి కూడా ఆటో డ్రైవర్లు, కార్మికులు అందరూ కూడా తరలి రావాలని మేము కోరుతా ఉన్నాం.
ఆటో డ్రైవర్ల పరిస్థితి, ఓనర్ల పరిస్థితి దినదిన గండంగా నూరేళ్ళ ఆయుష్గా నడుస్తున్నటువంటి యొక్క పరిస్థితుల నేపథ్యంలో ఆటో జేఏసీ పేరిట మంద రవికుమార్ గారు ఆటో రథయాత్ర ఆకలి కేకల సభ అని ఇరవై ఏడో తారీఖు ఈ నెల హైదరాబాద్లో పెద్ద ఎత్తున ఆటో డ్రైవర్లతో సభ ఏర్పాటు చేయడంతో పాటు గత పది రోజులుగా అన్ని నియోజకవర్గ కేంద్రాలలో ఉన్నటువంటి ఆటో యూనియన్లను కలుస్తూ ఇలా రామగుండంకి వచ్చిన సందర్భంగా గోపాలన్న గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మన నీలారపు రవి గారు, తర్వాత సురేష్, తర్వాత వెంకటరెడ్డి గారు, ఇక్కడ ఉన్న ఆటో యూనియన్ సభ్యులందరూ కూడా వారికి ఘనమైన స్వాగతం చెప్పడంతో పాటు ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పాలనను ఎండగడుతూ ఈ యొక్క ప్రభుత్వానికి హెచ్చరిక చేయడం జరుగుతూ ఉన్నది. ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక మాట, ఓడెక్కేదాకా ఓడమల్లప్ప, ఓడదిగిన తర్వాత బోడమల్లప్ప అన్నట్టు ఇలా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆటో డ్రైవర్లను ఇలా చాలా ఘోరాతి ఘోరమైనటువంటి నిర్లక్ష్య వైఖరితోని చూస్తున్నటువంటి ప్రభుత్వం. ఎక్కడ చూసినా ఎమ్మెల్యేలు కానీ ఈ యొక్క ముఖ్యమంత్రి కానీ కనీసం ఆటో డ్రైవర్లు ఈ ప్రభుత్వం ఈ మహాలక్ష్మి ద్వారా పథకం ద్వారా నష్టం జరుగుతుంది, మా ఆటోలకు ఫైనాన్సులు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాము, అప్పుల పాలవుతున్నామని సుమారు ఎనభై మంది ఆత్మహత్య చేసుకున్నా ఎక్కడ కూడా వాళ్ళ కుటుంబాలను ఆదుకున్నటువంటి దాఖలాలు లేవు. ఇలా మహాలక్ష్మి పథకం ద్వారా ఫ్రీ బస్సు ద్వారా అనేక మంది ఆటో డ్రైవర్లు ఇలా రోడ్డు మీద పడ్డారు. వారికి ప్రత్యామ్నాయంగా పన్నెండు వేల రూపాయలు ఇస్తామని ముందే ప్రకటించినటువంటి ఈ యొక్క ప్రభుత్వం పదహారు నెలలు గడిచింది. మరి ఎందుకు ఇలా ఇంత నిర్లక్ష్యం చేస్తుందని అలా యావత్తు ఆటో డ్రైవర్లు, ఆటో ఓనర్లు అంతా కూడా ఇలా ప్రశ్నిస్తున్నటువంటి యొక్క నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ఇలా ఈ ఆటో డ్రైవర్లకు సంబంధించి చేస్తున్నటువంటి పోరాటానికి పూర్తిగా అండగా ఉంటుంది. గతంలో
మరి అన్ని ప్రభుత్వాలు వస్తున్నాయి, ఆటో కార్మికులను మభ్య పెడుతుర్రు, ఓట్లు దడ్డుకుంటుర్రు, అధికారం చేజిక్కుంటుర్రు. అధికారం వచ్చినాక ఆటో వాళ్ళను ఎక్కడేసిన గొంగడి అక్కడే విధంగా మీరు ఏ విధంగా బతుకుతున్నారు, మీకు ఈ ప్రభుత్వం ఏం సహాయం చేయాలని ఎన్నో మరి ఎన్నికలప్పుడు వాగ్దానాలు చేస్తున్నారు. ఆ వాగ్దానాలు మరి అధికారం రాగానే వాటిని తుంగలో దొక్కుతున్నారు. మరి వేలాది మంది ఆటో కార్మికులు ప్రభుత్వము వాళ్ళ యొక్క జీవనోపాధి కల్పించకుండా స్వయం కృషితోటి అప్పులు తెచ్చుకొని ఆటోలు కొనుక్కొని మరి వాళ్ళ కుటుంబ కుటుంబ సభ్యులను ఎల్లదీస్తున్నారు. ఆ తరుణంలో ఈనాడు ప్రభుత్వం చేయలేని పని ఆటో కార్మికులు చేస్తున్నారు. రాత్రి అనక పగలనక మరి ప్రజానికాన్ని గమ్యస్థానాన్ని చేర్చేది ఎవరంటే ఆటో కార్మికులు. తర్వాత.
నవ్వడం నలభై విధాల మేలని, ఆరోగ్యంతో పాటు ఆనందాన్నిచ్చే హాస్యాన్ని అందరూ ఆస్వాదించాలని దుర్గానగర్ కాలనీ హాస్యప్రియులు అన్నారు. ప్రపంచ నవ్వుల దినోత్సవం సందర్భంగా గోదావరిఖని దుర్గానగర్ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో స్థానిక స్మైల్ ప్లీజ్ లాఫింగ్ క్లబ్ బృందం హాస్యవల్లరి కార్యక్రమంలో అందరినీ కడుపుబ్బ నవ్వించారు. ఈ సందర్భంగా దుర్గానగర్ కమిటీ సభ్యులు, స్మైల్ ప్లీజ్ లాఫింగ్ క్లబ్ సభ్యులు మాట్లాడుతూ యాంత్రిక జీవనంలో మనిషికి మనిషికి మధ్య బాంధవ్యాలతో పాటు అందరూ ఒకచోట చేరి నవ్వడం కూడా కరువైందన్నారు. స్మైల్ ప్లీజ్ లాఫింగ్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు మ్యాజిక్ రాజా, చంద్రపాల్, సభ్యులు కాసిపేట రాజమౌళి, తాళ్లపల్లి నారాయణ మ్యాజిక్ హరి ప్రదర్శించిన comedy skit C H Upender jokes సభికులను కడుపుబ్బ నవ్వించాయి. అంతకుముందు స్థానిక దుర్గానగర్లోని సర్వేష్ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్లో పిల్లల మధ్య ప్రపంచ నవ్వుల దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి చిన్నారులకు శుభాకాంక్షలు తెలిపారు. వేరువేరుగా జరిగిన ఈ కార్యక్రమాల్లో లాఫింగ్ క్లబ్ సభ్యులు గోదావరిఖని ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి పందిళ్ల శ్యామ్ సుందర్, బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి సంజయ్ కుమార్, నాయకులు పొన్నం విజయ్ కుమార్ గౌడ్, మొగరం గట్టయ్య, బంగారి మల్లేశం, జంగంపల్లి పోషం, దుర్గానగర్ లేఅవుట్ కాలనీ గౌరవాధ్యక్షుడు పిఎస్ అమరేందర్, అధ్యక్ష కార్యదర్శులు తూముల రాజేశ్వరరావు, జక్కుల నారాయణ, కోశాధికారి పోకల అంజనేయులు, కొల్లూరు శ్రీనివాస్, బుచ్చిరెడ్డి, కంది రవీందర్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, సత్యనారాయణరావు, నాగేశ్వరరావు, రవీందర్ తదితరులు ఉన్నారు. సామాన్యుడి ఎజెండాగా సాహిత్యం సృజించాలని అరసం రాష్ట్ర కార్యదర్శి ఏలేశ్వరం వెంకటేష్, జాతీయ కార్యదర్శి వేలుపుల నారాయణ పిలుపునిచ్చారు. గోదావరిఖని మార్కండేయ కాలనీలోని శ్రేయ సాహితీ గ్రంథాలయంలో కవి గాయక సమ్మేళనం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. శృంగార వ్యాపార సాహిత్యానికి అతీతంగా ప్రజలను చైతన్యవంతులను చేసే రచనలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సాహితీవేత్తలు రాకుమార, శ్రీహేలత, అనుశ్రీ, నర్సయ్య, పోచయ్య, ప్రకాష్ రెడ్డి, రాజు, రవి తదితరులు ఉన్నారు.
నగరం గెంటేసింది, ఇప్పట్లో మీతో అవసరం లేదని. మరి గ్రామం అక్కున చేర్చుకుంటుందా? తెలియదు. వదిలిపెట్టావని నిలదీస్తుందా? ఏమో. అయినా సరే అంచనాలతో పనిలేని ప్రయాణం సాగుతూనే ఉంది. నగరాన్ని నిర్మించి, వసతులకై శ్రమించి, రక్తాన్ని చెమటగా చిందించి, కూలీ డబ్బులను కళ్ళకద్దుకొని చిరుగుల డేరా కిందైనా సరే నాది అన్న భావనతో ప్రశాంతంగా నిద్రించిన వలస కూలి నేడు ఆ నిలువ నీడే పొమ్మంటే నడవలేక, మధ్యలో ఆగిపోలేక తుఫానంత దుఃఖాన్ని మూటలుగా మోసుకుంటూ రోడ్డున పడ్డాడు.
శ్రీ శ్రీగా శాసించే మహాప్రస్థానం నీవే. అగ్గిపుల్ల కవితలన్నీ రెక్క విప్పగా కుర్రాళ్లకు దీప్తినిచ్చు ప్రభాశరం నీవే. అగ్గిపుల్ల కవితలన్నీ రెక్క విప్పగా కుర్రాళ్లకు దీప్తినిచ్చు ప్రభాశరం నీవే. బానిసత్వ సంకెళ్లకు నిప్పు కణిక అక్షరాలే, బానిసత్వ సంకెళ్లకు నిప్పు కణిక అక్షరాలే, విప్లవమై గర్జించే రుధిర రుధిర చుక్క నీ చరిత నీవే.
ముఖ్యంగా అభ్యుదయ సాహిత్యంలో కార్మికుడు, కష్టజీవి, శ్రమజీవులు ఎజెండాలుగా శ్రమజీవులను వాళ్ళ జీవితాన్ని సమాజానికి అందించేటువంటి క్రమంలో సమాజాన్ని మరింత ఉన్నత సమా ఉన్నతమైన సమాజం దిశగా తీసుకుపోయేటువంటి క్రమంలో ఈ అభ్యుదయ సాహిత్యం పనిచేస్తుంది. అభ్యుదయ కవులు, అభ్యుదయ రచయితలందరూ కూడా శ్రమజీవుల పక్షాన, కష్టజీవుల పక్షాన కవిత్వం రాస్తారు, సాహిత్య సృజన చేస్తారు. అలాంటి కవిత్వం మరింతగా రావాలని కోరుకుంటూ ఈరోజు ఈ కవి సమ్మేళనాన్ని నిర్వహించడం జరుగుతున్నది. పాల్గొన్న వారందరికీ.
రామగుండం ప్రాంతంలో సేవాభావం, దేశభక్తిని పెంచేలా రామగుండం రిక్రియేషన్ క్లబ్ కార్యక్రమాలను రూపొందిస్తూ ముందుకు సాగుతుందని క్లబ్ అధ్యక్షుడు బల్మూరి అమరేందర్రావు, కోశాధికారి అశోక్ రావు అన్నారు. రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో గత ఐదు రోజులుగా మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నారు. ఈరోజు గోదావరిఖని బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు, రిక్రియేషన్ క్లబ్ అధ్యక్షుడు బల్మూరి అమరేందర్రావు వనితల పెళ్లి రోజు సందర్భంగా మజ్జిగ సెంటర్ వద్ద స్వీట్లను పంచుతూ మజ్జిగను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రిక్రియేషన్ క్లబ్ ప్రధాన కార్యదర్శి మంతెన శ్రీనివాస్, జీవన్ బాబు నిట్టూరి, కొమరవెల్లి సుధాకర్, చందుపట్ల మల్లారెడ్డి, బండారి ఓదేలు, సిరిగా సంజయ్ కుమార్, డాక్టర్ రమేష్ బాబు, రుద్రభట్ల చంద్రశేఖర్, దుండే మల్లేశం, సాదినేని రఘుపతిరావు, కొల్లూరి శ్రీనివాస్, సాగి అనిల్రావు, నడిపెల్లి కృపాకర్రావు, పోకల ఆంజనేయులు, పసుల రాము తదితరులు ఉన్నారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజలకు సేవా కార్యక్రమాల ద్వారా వాళ్ళ లోపల సామాజిక చైతన్యాన్ని నింపడం కోసం, సమాజం పట్ల సేవా దృక్పథాన్ని నింపడం కోసం, దేశభక్తిని నింపడం కోసం, వారందరి జీవితాలు కూడా ఆరోగ్యవంతంగా ఆనందవంతంగా ఎలా ఉండాలి అని ఒక చైతన్యవంతమైన కార్యక్రమాల ద్వారా ఈ యొక్క ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో రామగుండం రిక్రియేషన్ క్లబ్ ప్రారంభం చేయడం జరిగింది. మరి అందులో భాగంగా ఈ యొక్క రామగుండం రిక్రియేషన్ క్లబ్ సభ్యులు చాలా ఉన్నత స్వభావం కల వ్యక్తులు, చాలామంది కూడా మానవ సేవే మాధవ సేవ అనే భావనతోటి ఈ సంస్థలో జాయిన్ కావడం జరిగింది.
క్లబ్ అంటే అందరూ కూడా పత్తాలాట, ప్లేయింగ్ కార్డ్స్ ఉంటుంది అనుకుంటారు. కానీ మా బైలాస్లో పత్తాలాటకు అలాంటి యొక్క స్థానం లేకుండా చేశాం. అదేవిధంగా ఈ యొక్క సభ్యులందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు ఈ యొక్క రామగుండం, ఈ యొక్క గోదావరిఖని ప్రజలకు చల్లటి మజ్జిగ అందించాలి, రోజొక వెయ్యి మందికి మజ్జిగ అందించాలనే యొక్క గొప్ప సంకల్పంతో, గొప్ప సేవాభావంతో, గొప్ప మానవతా దృక్పథంతో, సామాజిక దృక్పథంతో గోదావరిఖని చౌరస్తాల ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ నెల ముప్పై ఒకటో తారీఖు వరకు ఇది నిర్విఘ్నంగా కొనసాగబోతున్నది. అందరు సభ్యులు కూడా వారి యొక్క పెళ్లి రోజో, లేకుంటే పుట్టినరోజో, పిల్లల పెళ్లి రోజు పిల్లల పెళ్లి రోజో, పిల్లల పుట్టినరోజో ఏదో ఒక అకేషన్ చూసుకొని ఈ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ముందుకు వస్తున్నారు. ఆ మాకు సేవ చేయడానికి ముందుకు వస్తున్న క్లబ్ సభ్యులందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.